హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. బాదుషా చేస్తాను. అంటే బాదుషా అంటే అందరూ మైదా పిండితో చేస్తారు కదా, నేను కొంచెం మైదా తినకూడదు అంటారు కదా, సో అందుకని నేను గోధుమ పిండితో చేస్తున్నాను. సో ఎట్లా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం రండి. మనకి బాదుషా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గోధుమ పిండి అండ్ షుగరు, వాటరు, వంట సోడా, యాలకులు అండ్ సాల్ట్, నెయ్యి. ఇవి ఉంటే చాలండి, మనం చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకుందాము. దాంట్లో జస్ట్ పించ్ ఆఫ్ సోడా పొడి, జస్ట్ పావు టీ స్పూన్ సోడా పొడి వేసుకుందాము. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందాం, జస్ట్ కొంచెం చాలు. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. వేసేసుకొని ఫస్ట్ మంచి వాటర్ వేయకుండా బాగా ఒక హాఫ్ మినిట్ కలుపుకోవాలి ఇట్లా మంచిగా. మనం బాగా అవన్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ బాగా కలుపుకోవాలి. తర్వాత మనకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. ఎక్కువ ఒకసారి వాటర్ వేసుకోవద్దు, ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోవాలి. చూసారు కదండి, ఇట్లా కలుపుకోవాలి పిండి. ఇట్లా పిండిని ఇట్లా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయాలి. ఇది నానే లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకోవాలి. 1 కప్పు షుగర్ వేసుకోవాలి అండ్ 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా తీగ పాకం వచ్చే వరకు మనం దీన్ని పట్టుకోవాలి. ఇప్పుడు యాలకులు మనకు పాకం వచ్చేసింది కదా, ఒక 4 యాలకులు దంచి ఇట్లా వేసేసుకోవాలి పాకంలోనే. వేసేసుకున్న తర్వాత మనం ఇట్లా ఒకసారి కలిపేసుకొని 1 సెకండ్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాం. బాండీ పెట్టి స్టవ్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం కదా, ఆయిల్ అయ్యే లోపల మనం ఇందాక గోధుమ పిండి హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టేసాం కదా, దాన్ని మంచిగా ఒకసారి ఇట్లా కలిపేసుకొని సో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇట్లాగా ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా తీసేసుకోవాలి. మనం దీన్ని ఇట్లా సాఫ్ట్గా రౌండ్ చేసేసుకొని జస్ట్ ఇట్లా అనుకోవడం అంతే. ఇట్లా జస్ట్ ఇట్లా అనేసుకొని ఇవన్నీ కూడా ఇట్లాగా మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇట్లా మనం అన్నీ కూడా పెట్టేసుకొని నీట్గా ఫస్ట్ ఆ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకుందాము. మనకి ఎట్లా ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు. మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే హ్యాపీగా తినేస్తారు పిల్లలు కూడా. ఎక్కడో బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా స్వీట్ షాపులకి అట్లా లేకుండా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసి పెట్టేయచ్చు పిల్లలకు కూడా.
అయింది కదా, ఆయిల్ ఎక్కువ హీట్ చేసుకోవద్దు, సిమ్లో పెట్టేసుకొని కొంచెం హీట్ అవుతానే, మీడియం హీట్ అవుతానే ఆయిల్ సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఇట్లా ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే ఉడకదు, తొందరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి మనం సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి నిదానంగా వేపుకోవాలి. సరే కదండి, ఇట్లా ఒక్కొక్కటి అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, అట్లా రావాలి మంచిగా. అప్పుడు మనకి బాదుషా కూడా కలర్ బాగుంటుంది, తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ వస్తానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి మనం. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో వేసేసుకోవడమే ఒక్కొక్కటి. ఇట్లా అన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటే మనకి ఈ షుగర్ సిరప్ అనేది మనకి బాగా పీలుస్తుంది. మనం షుగర్ సిరప్లో వేసేసుకున్నాం కదా అన్నీ, దానిపైన మనము ఇట్లా కొంచెం బాదం కట్ చేసి వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం మనం బాదం వేసేసుకుంటే తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి మనం పక్కన పెట్టేస్తే ఈ బాదుషాలకు అంతా కూడా ఈ పాకం అంతా పడుతుంది అనమాట. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి మనం తర్వాత టేస్ట్ చూద్దాము. ఇప్పుడు మనం 10 మినిట్స్ పాకంలో పెట్టేసి నానిన తర్వాత తీసి మనం ప్లేట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఎట్లుందో. టేస్ట్ అయితే అదిరిపోయింది. జ్యూస్ అంతా కూడా షుగర్ సిరప్ అంతా కూడా దీనికి పట్టింది కదా, చాలా టేస్టీగా ఉంది. సో స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట.
మ్మ్.
దా బాదుషా చేసా, టేస్ట్ చూస్తారా ఎట్లా ఉంది చెప్పు.
ఏంటి స్పెషల్ ఇవాళ?
స్పెషల్ ఏం లే, వచ్చాను కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇంక చేద్దామని, నీకు ఇష్టం కదా బాదుషా. ఎలా వచ్చింది? చాలా బాగుంది కదా కదా, సేమ్ మైదాతో చేసినట్టే ఉంది కదా, అంతకన్నా బాగుంది కదా.
స్మూత్ ఉంది. మెదక కదా,
కాదు గోధుమ పిండితో చేసాం, మైదా తినకూడదు కదా ఎక్కువ,
దీంట్లో కూడా హెల్తీయా?
మరి అంతే కదా, మనం హెల్దీ ఫుడ్డే వీలైనంత వరకు. సో మీరు ట్రై చేయండి. ఇది ఎక్కడో బయటికి వెళ్ళి పిల్లలకి తీసుకురాకుండా ఇంట్లోనే ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసేయచ్చు. సో ట్రై చేసి నా కామెంట్లో ఎట్లా వచ్చిందో చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.